హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో రణ్ ఛోడ్ జీ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శివకేశవ ఆలయాలైన దంకనాథ్ మరియు రణ్ ఛోడ్ జీ ఆలయాలు గుజరాత్ రాష్ట్రం ఖేడ్ జిల్లాలో అహ్మదాబాద్ నకు అరవై కిలోమీటర్లు దూరంలో దాకోర్ అను ఒక చిన్న పట్టణం నందు ఉన్నాయి. దంకనాథ్ మరియు రణ్ ఛోడ్ జీ ఆలయాలున్న దాకోర్ ప్రముఖ యాత్రాస్థలం. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి యాత్రికులు పాదయాత్ర చేసి ఆలయానికి చేరుకుంటారు. భీముని చేతిలో జరాసంధుని మరణం ధృవీకరించబడడం వల్ల శ్రీకృష్ణుడు జరాసంధునితో యుద్ధంలో జరాసంధుని నుండి తప్పించుకుని మధుర నుండి ఈ గ్రామానికి పారిపోయినందున శ్రీకృష్ణుడు రణ్ ఛోడ్ జీ అని పిలువబడ్డాడని చెబుతారు. ఆలయంలో మహావిష్ణువు రూపంలో కృష్ణుడు నాలుగు చేతులలో శంఖము, చక్రము, కలువ మరియు గధతో దర్శనమిస్తాడు. ఆలయానికి చేర్చి దగ్గరలో ఉన్న చెరువులో చేపలకు, తాబేళ్లకు సందర్శకులు చెరువులో ఆహారం వేస్తారు. శ్రీకృష్ణుడు పుట్టినరోజైన జన్మాష్టమి వేడుక ఇతర శ్రీకృష్ణుని ఆలయాలతో పాటు ఈ ఆలయంలో వైభవంగా జరుపుతారు. ఈ ఆలయం నిర్మాణం కాకపూర్వం కూడా దాకోర్ ధంకనాథ్ పేరుతో శివుని పూజించు యాత్రాస్థలమై ప్రాచుర్యంలో ఉండేది. సుమారు మూడు వందల సంవత్సరాలకు పూర్వం నుండి శ్రీకృష్ణుని రూపమైన రణ్ ఛోడ్ జీ ఆలయం నిర్మాణం జరిగిన పిమ్మట దాకోర్ వైష్ణవులకు కూడా పుణ్యక్షేత్రమైంది. ధంకనాథ్ మహాదేవ్ మూలచరిత్ర గురించి మహాభారతంలో వివరించిన పురాణం ప్రకారం ప్రస్తుత డాకోర్ ప్రాంతాన్ని హిడింబివనం అడవి అని పిలిచేవారు. దట్టమైన అడవితో ఈ ప్రాంతం బుగ్గలు సరస్సులతో ఆహ్లాదకరంగా ఉండేది. ఈ ప్రదేశం ఋషుల తపస్సు కోసం ఆకర్షణీయంగా ప్రశాంతతతో ఒక ఆశ్రమ ప్రాంతం ఉండేది. దంక్ అను ఋషి తనాశ్రమం ఇక్కడ నిర్మించుకొన్నాడు. ఆయన తపస్సుకు శివుడు సంతోషించి అతని కోరిక తెలుపమన్నాడు. ఋషి శివుని శాశ్వతంగా తన ఆశ్రమంలో నివసించవలసినదిగా కోరాడు. శివుడు అతని కోరికకు అంగీకరించి లింగరూపంలో ఆవిర్భవించి అదృశ్యమయ్యాడు. దంకృషి పేరుతో ఆశివలింగం దంకనాథ్ మహాదేవ్గా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతంలో మోదుగ, ఖాఖర చెట్లు అధికంగా ఉంటాయి. శ్రీకృష్ణుడు, భీముడు ఒకసారి దంకృషి ఆశ్రమము దర్శించుటకు వెళ్ళగా ఋషి ఇరువురిని ఆహ్వానించాడు. శ్రీకృష్ణుడు భక్తులపై దయకలవాడు అయినందున దంకృషిని వరం కోరుకొమ్మని అడిగాడు. దానికి దంకృషి శాశ్వతంగా అచ్చట శివునితో పాటు నివసించమని కోరాడు. కృష్ణుడు తాను ద్వారకనందు నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు సంవత్సరములు నివసించిన పిమ్మట కలియుగంలో ఆ ప్రదేశం వచ్చి శాశ్వతంగా నివసించదనని తెలిపాడు. ఆ ప్రకారం శ్రీకృష్ణుడు దాకోర్ నందు స్థాపితమయ్యాడు. పూర్వజన్మలో దంకఋషి గోకులంలో జన్మించిన విజయానందుడను పశువుల కాపరి. ప్రారంభంలో శ్రీకృష్ణునిపై ఆసక్తి లేకపోయినా తరువాతి కాలంలో శ్రీకృష్ణునికి భక్తుడైనాడు. హోలీ రోజున విజయానందుడు తప్ప మిగిలిన అందరు పశువుల కాపరులు శ్రీకృష్ణుని పూజించేవారు. విజయానందుని భార్య కూడా శ్రీకృష్ణుని పూజించేది. అయితే విజయానందుడు పూజకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండేవాడు. శ్రీకృష్ణుడు మారువేషంలో విజయానందుని ఇంటికి వచ్చి అతనిని హోలీ పూజ చేయడానికి పంపాడు. తిరిగి వచ్చిన విజయానందుడు తన స్నేహితుడు శ్రీకృష్ణుడు మారువేషంలో తనను హోలీ పూజకు పంపేడని గ్రహించి మరుసటి రోజు రంగులు చల్లి ఆనందించాడు.
శ్రీకృష్ణుడు తన వాస్తవరూపం చూపగా విజయానందుడు శ్రీకృష్ణుని క్షమాపణ కోరాడు. శ్రీకృష్ణుడు విజయానందుని పట్ల దయతో ఆతనిని ఓదార్చి కలియుగంలో విజయానందుడు బోధన పేరుతో జన్మించదడని, ఆతని భార్య గంగాబాయి పేరుతో భార్యగా జన్మించునని, అప్పుడు తాను దర్శనం ఇచ్చి ముక్తి ప్రసాదించదనని తెలిపాడు. నందుడు బోధన అనే రాజకుమారుడిగా జన్మించి శ్రీకృష్ణుని భక్తుడయ్యాడు. బోధన తనతో తులసి మొక్క ఒక కుండనందు పెంచి అరచేతిలో ఉంచుకుని ఆరు నెలలకు ఒకసారి ద్వారకలో శ్రీకృష్ణుని విగ్రహాన్ని తులసిఆకులతో పూజించడానికి వెళ్లేవాడు. ఆ విధంగా డెబ్బై రెండు సంవత్సరములు వచ్చువరకు ఎటువంటి ఆటంకం లేకుండా శ్రీకృష్ణుని సేవించాడు. క్రమంగా బోధనకు శక్తి తగ్గి శ్రీకృష్ణ దర్శనానికి ద్వారక వెళ్ళుట కష్టమైంది. అయినా ఎడ్లబండిలో వెళ్లేవాడు. శ్రీకృష్ణుడు బోధన దాకోర్ తిరిగి వెళ్ళునప్పుడు ఆతనితో వెళ్లేవాడు. ఒకప్పుడు ద్వారకా ఆలయ వంశపారంపర్య పూజారులు బోధన మాటలు నమ్మక ద్వారకా ఆలయ గర్భగుడిలో ఎద్దులబండికి తాళం వేసి సీలు వేశారు. అర్ధరాత్రి ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుడు విగ్రహం నుండి తన నిజరూపాన్ని ధరించి ఆలయం తలుపులన్నీ తెరిచాడు. బోధనను నిద్రలేపి విశ్రాంతి తీసుకోమని సలహా ఇచ్చి ఎద్దుల బండిలో దాకోర్ బయలుదేరాడు. త్రోవలో ఒక వేపచెట్టు వద్ద విశ్రాంతి తీసుకొన్నారు. ఇప్పటికీ ఆ వేపచెట్టు ఒక కొమ్మాకులు చాలా తీపిగా ఉంటాయని, మిగతా కొమ్మల ఆకులు సహజంగానే ఉంటాయని నానుడి. పూజారులకు ద్వారకలో శ్రీకృష్ణుడి విగ్రహం కనిపించలేదు. వారు బోధనను అనుసరించి డాకోర్ చేరుకున్నారు. శ్రీకృష్ణుడు బోధనతో ఆ విగ్రహాన్ని గోమతి కోనేరులో దాచి పూజారులను కలుసుకొనమని చెప్పాడు. ఆ ప్రకారం బోధన ఆ విగ్రహాన్ని దాచి పూజారులను కలియుటకు వెళ్ళాడు. వారిని శాంతింపచేయుటకు వారి ఎదుట ఒక కుండతో పెరుగు ఉంచాడు. వారు ఆతనిపై కోపం తెచ్చుకుని అతనిపై ఒకీటె విసిరారు. ఆతను క్రిందపడి మరణించినాడు. ఆతనిపై విసిరినీటి గోమతినందుకల విగ్రహానికి తగిలి కోనేరు నీరు కృష్ణుని రక్తంతో ఎర్రపడింది. ఈ రోజునకు కూడా కోనేరులో ఆ విగ్రహం ఉంచిన ప్రదేశంలో నీరు ఎర్రగాను మిగిలిన నీరు గోధుమరంగు బురదతో ఉంటుంది. కృష్ణుడి విగ్రహం దాచిన ప్రదేశంలో శ్రీకృష్ణుడి పాదముద్రలతో చిన్న దేవాలయం నిర్మించబడి మరియు గోమతీ కోనేరు ఒడ్డును కలుపుతూ వంతెనతో కలుపబడింది. బొదన మరణంతో పూజారులు సంతృప్తులు కాలేదు. వారు గోమతి కోనేరు గట్టున కూర్చొని నిరాహారదీక్ష చేశారు. రణ్ ఛోడ్ జీ శ్రీకృష్ణుడు బొదన భార్య గంగాబాయిని తన బరువుతో సమాన బరువుకల బంగారం పూజారులకు చెల్లించి వారిని తిరిగి ద్వారక పంపివేయమని చెప్పాడు. వితంతువు మరియు నిరుపేద అయిన బోధనుని భార్య గంగాబాయి చేయలేకపోయింది. ఆశ్చర్యకరంగా ఆ విగ్రహం గంగాబాయి ధరించిన ప్రకాశవంతమైన ఉంగరం కంటే తేలికగా తూగింది. ఆ విగ్రహమే దాకోర్ ఆలయంలో ఉన్న రణ్ ఛోడ్ జీ విగ్రహం. దాకోర్ ఆలయంలో రణ్ ఛోడ్ జీ విగ్రహం బంగారం, ఆభరణాలు మరియు ఖరీదైన దుస్తులతో అలంకరించబడి సింహాసనం వెండి మరియు బంగారు పూతతో చెక్కబడిన చెక్కతో అలంకరించబడి ఉంటుంది. దాకోర్ దర్శించు యాత్రికులు ఈ కథనంలో తెలిపిన ప్రదేశాలు అనగా కృష్ణుడు విశ్రమించిన వేపచెట్టు, గోమతి కోనేరునందు విగ్రహం దాచిన ప్రదేశం చూడవచ్చు. పూజారులు విగ్రహాన్ని అచ్చట విడుచుటకు నిరుత్సాహం చెందగా స్వామి దయాగుణంతో ఆరునెలలు గడచిన పిమ్మట విగ్రహానికి ప్రతిరూపం ద్వారకనందు సేవాధన్వావ్ అనబడు బావినందు కనపడునని తెలిపాడు.
ద్వారక తిరిగి వెళ్ళిన పూజారులు సహనము కోల్పోయి వారికి తెలిపిన ఆరునెలల సమయం కంటే ముందుగా చూడగా మాయమైన విగ్రహం వలె ఉన్నను అంతకంటే చిన్న విగ్రహం మూడు అడుగుల ఎత్తుతో పది అంగుళాల వెడల్పుతో బావినందు కనపడింది. ఆ విగ్రహమే ద్వారకనందున్న ద్వారకాధీష్ విగ్రహం. దాకోర్ నందు రణ్ ఛోడ్ జీ ఆలయం ఉదయం ఆరు నలభై ఐదు నుండి పన్నెండు వరకు, మరల నాలుగు పదిహేను నుండి ఏడున్నర వరకు తెరచియుండును. ఉదయపూర్ నందు మధ్య తరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ భోజన మరియు వసతి సౌకర్యార్థం కలవు. మా యూట్యూబు ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.